సందడి ముగిసింది, సరదా తీరింది, మళ్లీ రొటీన్ లైఫ్ లోకి ఇచ్చుపడ్డాం అనుకుంటున్నారు స్థానిక సంస్థల ప్రతినిధులు. మహబూబ్ నగర్ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక కోసం ఓటర్లతో క్యాంపులు నిర్వహించాయి ప్రధాన పార్టీలు. గోవా క్యాంపు పాలిటిక్స్ లో ఫుల్ ఎంజాయ్ చేశారు కొందరు నేతలు. నేరుగా వచ్చి ఓట్లేశారో లేదో ఇక పలకరించే నాథుడు లేడు. విందులు, వినోదాలు, విహారయాత్రని నెమరు వేసుకుంటూ రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు లీడర్స్.
క్యాంపుల్లో ఫుల్ ఎంజాయ్. పనైపోయిందిగా, సర్దై. రాజకీయాలు అంతే బాస్. ముద్దొచ్చినప్పుడే చంకనెక్కాలన్నది సామెత. ఎన్నికలొస్తేనే, మద్దతు అవసరమైతేనే ఎవరినైనా నెత్తిన పెట్టుకుంటాయి పార్టీలు. ఓట్ల సీజన్ వచ్చినప్పుడు రాజభోగమే, కానీ పనైపోయాక పలకరింపులు కూడా కష్టమే. ఉమ్మడి పాలమూరు జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల ఎపిసోడ్లో కూడా మొన్నటిదాకా మీరు లేక మేము లేమన్నట్లే చూసుకున్నాయి ప్రధాన పార్టీలు. పోలింగ్ అయిపోయిందిగా, ఎక్కడి వారక్కడే గప్చుప్ అన్నట్లు ఒక్కసారిగా సైలెంట్ అయిపోయింది వాతావరణం. ఉమ్మడి పాలమూరు జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ బైపోల్ పోలింగ్ ముగిసింది. ఓటర్లుగా ఉన్న స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు క్యాంపుల నుంచి నేరుగా పోలింగ్ కేంద్రాలకు చేరుకుని ఓట్లు వేశారు. క్యాంపుల్లో కొన్ని రోజుల పాటు అతిథి మర్యాదలతో వారిని నెత్తిన పెట్టుకుని చూసుకున్నాయి పార్టీలు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్ల క్యాంపులు ఎన్నికల ముందుదాకా సందడిగా నడిచాయి. బీచ్ డెస్టినేషన్ గోవాలో రెండు పార్టీలు ఏర్పాటు చేసిన ప్రత్యేక శిబిరాల్లో సమ్మర్ వెకేషన్లా ఎంజాయ్ చేశారు నేతలు. క్యాంపుల్లో ఎప్పుడూ లేని విధంగా గౌరవ మర్యాదలు పొందారు స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు. వారు ఏదడిగినా ఏం చెప్పినా కాదనకుండా జరిగిపోయాయి. విందులు, వినోదాలు, విహారాలు ఎక్కడా కాంప్రమైజ్ కాలేదు రెండు ప్రధాన పార్టీలు. అత్తారింటికొచ్చిన కొత్తల్లుడిలా చిటికేస్తే సకల సౌకర్యాలు సమకూరాయి. దీంతో క్యాంపులో ఉన్న 5-6 రోజులు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు ఆడిందే ఆట పాడిందే పాటగా సాగింది. పోలింగ్ దాకా బాగానే ఉన్నా వేలిపై ఇంకు మార్కు పడగానే ఆటోమేటిక్గా అన్నీ మారిపోయాయి. పలకరించేవారు లేరు, పట్టించుకునేవారు లేరు. ఓటింగ్ ప్రక్రియ పూర్తి కాగానే ఎవరికి వారే అన్నట్లు వ్యవహరించారు. ఎంజాయ్ చేశారు, ఓటేశారు, ఇంకేంటని ఎవరిళ్లకి వాళ్లని పంపించేశారు. క్యాంపుల్లో 4 రోజులు ఎంజాయ్ చేసినా మళ్లీ రొటీన్గా మన పని మనం చేసుకోవాల్సిందేనని నిట్టూరుస్తూ వెళ్లిపోయారు స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు. మొత్తానికి పదవీకాలం పూర్తవుతున్న సమయంలో ఎమ్మెల్సీ ఉప ఎన్నికతో పాలమూరు స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కలిసొచ్చిన అవకాశంతో గోవా క్యాంపునైతే బానే ఎంజాయ్ చేసొచ్చారు.